నేను చెప్పినట్లుగా chicken curry మీరు వండారంటే తిన్న కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. హాయ్ అందరికీ, ఈరోజు chicken curry చక్కని గ్రేవీతో చిన్న చిన్న టిప్స్తో ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి టిప్స్ చెప్తా. ఎంతో కమ్మగా రుచిగా ఉండే chicken curry వండి చూపెడతాను. ముందుగా ఆయిల్ వేసుకొని మసాలాలు వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం షాజీరా, లవంగాలు 2, ఇలాచీలు 2, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బగారాకు వేసుకున్నాయి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ ఒక 2 పెద్దవి కోసుకోండి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే గ్రేవీ చాలా బాగా వస్తుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మీరు యాజిటివ్గా సేమ్ ఇలానే ట్రై చేసి చూడండి. ఎవ్రీ టైం ఇలానే వండుకొని తినాలనిపించేలాగా ఉంటుంది టేస్ట్. తగినంత పసుపు వేసుకొని ఆయిల్లో వేపుకుందాం. నీట్గా కడుక్కున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత వెంటనే కలపకండి. ఇందులో మీకు సరిపడా కారం వేసుకోండి, ఉప్పు వేసుకోండి. కారం కొలత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పావు కేజీకి ఒక పెద్ద స్పూన్ కారం పడుతుంది. అలా మనము ఎంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నామో అన్ని స్పూన్లు వేసుకుంటే అయిపోతుంది. పావు కేజీకి ఒక స్పూను. నేను హాఫ్ కేజీ కాబట్టి 2 పెద్ద స్పూన్ల కారం వేసాను. తగినంత ఉప్పు వేసాను. బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ తక్కువ ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా కలుపుతూ ఉండాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చికెన్కి మనం వేసిన కారం, ఉప్పు, మసాలాలని మంచిగా పట్టి మంచిగా ఉడుకుతాయి. కలిపిన తర్వాత మనం మూత పెట్టడం వల్ల అందులో ఆవిరి పడి చక్కగా చికెన్ నుండి చక్కగా వాటర్ వచ్చి ఇవన్నీ చాలా బాగా ఉడికి మంచిగా మసాలాలు పడతాయి. ఇలా వాటర్ వస్తాయి చూడండి. ఇట్లా వాటర్ రావాలి తప్పకుండా, అప్పుడే మనకి గ్రేవీ టేస్టీగా ఉంటుంది, మంచిగా గ్రేవీ లాగా వస్తుంది, కుక్కు మంచిగా అవుతుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత మనం ఈ వాటర్ అంతా ఇనికేంత వరకు మళ్ళీ కలుపుకోవాలి. ఇది మాత్రం తప్పకుండా ఇంపార్టెంట్ అండి, ఇలా తప్పకుండా చేయండి. ఇది మాత్రం మొత్తం ఇనికేలాగా కలుపుకోవాలి. తర్వాత మొత్తం ఇనికిన తర్వాత ఎసరు పోసుకుందాం. ఇది ఇనికిన తర్వాతనే ఎసరు పోసుకుందాం. అప్పుడు కూర మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ రకంగా మీరు వండుకుంటే. ఇది ఫ్రై ప్రాసెస్. మనం నీళ్లు పోసుకోవడం వల్ల చక్కటి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నా, బాగా కలుపుకుందాం. మంచిగా కలిసిన తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు ఈ ధనియాల పొడితోని కూడా మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత గ్రేవీగా ఉన్నదో. ఆల్మోస్ట్ చికెన్ కూడా కుక్ అయినట్టే. ఇప్పుడు పెరుగు వేసుకున్నాం కదా, చక్కగా కలుపుకొని ఇంకా ఎసరు పోసుకోవడమేనండి. ఒక 5 నిమిషాలు ఈ ఎసరులో మంచిగా ఉడకనిద్దాం.
చూడండి మన చికెన్ ఎంత బాగుందో. నెక్స్ట్ ఇంకా కొత్తిమీర వేసుకోవడమే. ఇలా తప్పకుండా మీరు వండుకొని తినండి, మస్తు ఉంటుంది కూర టేస్ట్. Bye everyone. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.